తల్లి జ్ఞాపకార్థం పబ్బతి శిఖామణి బంధువులు స్నేహితులతో కలిసి పేదలకు అన్నదానం చేశారు. చనిపోయిన తర్వాత తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకునేవారు చాలా అరుదు. అలాంటిది పబ్బతి శిఖామణి తన తల్లిపై ఉన్న ప్రేమతో పేద ప్రజలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దైవజనులు పాస్టర్ జాన్ బెన్నీ ఆయన చేతుల మీదుగా అన్నదానం చేశారు.
మరి శిఖామణి అన్న తల్లిగారి యొక్క 5వ వర్ధంతి సందర్భంగా ఈ విధంగా అనేకులకు మరి ఈ దినాలలో తల్లిదండ్రులను మరి చనిపోయిన తర్వాత మరి వారిని జ్ఞాపకం చేసుకునుట చాలా అరుదుగా కనబడుతుంది. అయితే మరి తల్లిగారు బ్రతికున్న కాలంలో మరి అన్నగారు ఏ విధంగా తల్లిని ప్రేమించి మరి తల్లిగారిని ఏ విధంగా చూసుకున్నాడో అదే విధముగా మరి తల్లిగారు చనిపోయిన తర్వాత కూడా మరి ఇంకా 5 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా మరి అన్నగారు తల్లిగారిని జ్ఞాపకం చేసుకుంటూ మరి వారి యొక్క మాటలనైతేమి, వారు ఇచ్చినటువంటి సలహాలైతేమి ఆ విధంగా అన్నగారు నడవడానికి ఎంతగానో ఇష్టపడుతూ మరి ఈ దినాన అనేకులకు కూడా తల్లిగారిని జ్ఞాపకం చేసుకొని ఆహారము అనేకులకు బీదలకు పెట్టడానికి దేవుడు కృప చూపించినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కనుక ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా, ప్రతి బిడ్డలు కూడా, ప్రతి వారు కూడా తల్లిదండ్రులను దేవుడు సన్మానించమన్నటువంటి రీతిగా బ్రతుకున్నప్పుడే కాకుండా చనిపోయినప్పుడు కూడా వారిని జ్ఞాపకం చేసుకుని ఈ విధంగా సన్మానిస్తూ మనం అనేకులకు ఒక ఆదర్శమైనటువంటి దేవుని పిల్లలుగా మనం ముందుకు కొనసాగాలని, అంత మాత్రమే కాకుండా మరి ఈ లోకంలో తల్లి తండ్రి లేకపోయినప్పటికీ కూడా దేవుడు అన్నగారికి, కుటుంబానికి, వారి పిల్లలకు ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక దేవుడిగా ఉండి ఇంతవరకు కూడా కృప చూపించినటువంటి దేవుడే ఇక ముందు కూడా దేవుడు ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ తల్లిగా, తండ్రిగా, దేవుడిగా, మంచి కాపరిగా ఉండి నడిపించాలని ప్రభు పేరట దేవుణ్ణి మనవి చేసుకుంటూ అలాంటి దీవెన ఆశీర్వాదములు ఎల్లప్పుడూ అన్నగారికి, కుటుంబానికి కలిగి ఉండును గాక. ఆమేన్.